విఘ్నేశ్వర కాలనీకి గణపతిని దర్శించుకోవడానికి విచ్చేసిన సోదరులందరికీ, మమ్మల్ని ఆహ్వానించిన పెద్దలందరికీ, కాలనీ వాసులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నవరాత్రులు అనేది ప్రతి వ్యక్తికి కూడా భక్తితో ఎంత శ్రద్ధతో నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటారు. ఆ విఘ్నేశ్వరుడు ఎవరు అయినా సరే ఏ కార్యక్రమం తలపెట్టినా విఘ్నేశ్వరుని ఫస్ట్ పూజించుకున్న తర్వాతనే అన్ని కార్యక్రమాలు జరిగింది. నాకు నిజంగా ఇన్ని సంవత్సరాల తర్వాత నిన్ననే నాకు నా కొడుకు చెప్పిండు, విఘ్నేశ్వరుని గురించి మహత్తరమైన తెలిసిన తర్వాత నా 50 సంవత్సరాల్లో కూడా చరిత్ర తెలుసుకోలేనంత మనుషులు ఇప్పుడు నవీన యుగంలో జరుగుతుంది. అందుకోసానికి విఘ్నేశ్వరుని చరిత్ర తెలుసుకొని విఘ్నేశ్వరుని అడుగు జాడల్లో వారు ఎంత భక్తి శ్రద్ధతో వారు ప్రాణాలను లెక్క చేయకుండా భగవంతుని కోసానికి పరితపించిండో, అదేవిధంగా ప్రతి వ్యక్తి కూడా విఘ్నేశ్వరుని మాదిరిగా ప్రతి ఒక్కరూ భక్తి తరంలో భక్తిలో ఉండి వారు భగవంతుని ఆస్వాదించాలని, ఆ విఘ్నేశ్వరుని దర్శించుకునేందుకు మాకు ఈ దర్శన భాగ్యం కల్పించిన విఘ్నేశ్వర కాలనీ వాసులకి, ఇక్కడ పిలిచిన పెద్దలందరికీ కూడా మరొకసారి చేతులు జోడించి నమస్కరిస్తూ విఘ్నేశ్వరుని ఆశీర్వాదం అందరికీ ఉండాలని, ఈ ప్రాంతానికి పంట అన్ని విధాలుగా చల్లగా ఉండాలని కోరుకుంటాం. జై జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి.
వినాయక నవరాత్రుల సందర్భంగా ఈరోజు మరి విఘ్నేశ్వర కాలనీకి మరి ఇక్కడ అన్నదాన సందర్భంగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. అయితే ప్రతి పనికి మనము అవిఘ్నమస్తు అంటూ విఘ్నేశ్వరునికి తొలి పూజ చేయడం అనేది మన హిందూ సాంప్రదాయం. అవిఘ్నాలు కావాలని ప్రత్యేకించి మరి విఘ్నేశ్వరుని పూజించిన తర్వాతనే ఏ కార్యక్రమం అయినా మనం మొదలు పెట్టుకోవడం జరుగుతుంది. ఆ రకంగా మరి ప్రతి సంవత్సరం కూడా మరి 9 రోజులు మరి ఆ విఘ్నేశ్వరుణ్ణి కొలుచుకొని మరి జీవితంలో మనము విజయాలు సాధించాలని, ప్రతి పని అవిఘ్నాలు లేకుండా విజయవంతంగా పూర్తి కావాలని మరి ఆ భగవంతుణ్ణి వేడుకోవడం మన హిందూ సాంప్రదాయం ప్రకారం పరిపాటి. అందులో భాగంగా మరి ప్రతి సంవత్సరం మరి 9 రోజుల పాటు మరి భక్తి శ్రద్ధలతోటి మనం ఆ వినాయకుణ్ణి కొలుచుకోవడం పరిపాటి. అయితే అవిఘ్నాల కోసమని
విఘ్నేశ్వర కాలనీ మరి విఘ్నేశ్వరుని భక్తులు మరి ఈరోజు పూజా కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మాకు కూడా విఘ్నేశ్వర కాలనీ ప్రత్యేకమైన అనుబంధం. ఎందుకంటే వీళ్ళు వర్షాలు పడ్డప్పుడల్లా వీళ్ళ కష్టాలన్నీ కూడా మేము కల్లారా చూస్తుంటాం. వీటికి పకడ్బందీగా విఘ్నేశ్వర కాలనీకి మరి సొల్యూషన్ ఇచ్చే కార్యక్రమంలో మేమున్నాం. చాలా తీవ్రంగా పనిచేస్తున్నాం. మరి ఆ ఇంతవరకు ఏవైతే ఆటంకాలు ఉన్నాయో విఘ్నేశ్వర కాలనీకి, ఈ విఘ్నేశ్వరుడు తొలగిస్తాడని, మీ పూజలు ఫలిస్తాయని, మా శ్రమ ఫలిస్తుందని, మీకు మంచి రోజులు వస్తాయని, మరి ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన విఘ్నేశ్వర కాలనీకి, మరి విస్టా కిచెన్ కు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, please subscribe Vista Kitchen.
Vighneshwara colony విఘ్నేశ్వరునికి అందరూ కూడా ప్రార్థిస్తున్నారు. విఘ్నాలన్నీ తొలగిపోయి ఈ కాలనీ సమస్యలే కాదు, గ్రామాలు, ముఖ్యంగా ఈ వార్డు కూడా ఇంకా చాలా అభివృద్ధి జరగాల్సి ఉంది. తప్పకుండా విఘ్నేశ్వరుని ఆశీర్వాదాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం వినాయకుని పెట్టుకొని కాలనీ వాసులు అందరూ కూడా ఇట్లా అన్నదానం చేసుకొని ఐక్యతను చాటుకోవడం చాలా సంతోషం. ప్రతి కాలనీలో కూడా వినాయక చవితి వచ్చిందంటే అన్ని కుటుంబాలు కూడా ఏకంగా అయి చందాలు వేసుకుంటారా, ఇంకేం చేస్తారా చేసి ఒక మంచి కార్యక్రమం, దైవ కార్యక్రమం చేస్తారు. పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా విఘ్నేశ్వరుని పూజించుకొని ఈ కార్యక్రమం చేసుకొని చాలా సంతోషం. విఘ్నేశ్వరుని కూడా మేము అందరం ప్రార్థిస్తున్నాం. అన్ని విఘ్నాలు తొలగిపోయి అందరూ ఆయుర ఆరోగ్యాలతోని ఐశ్వర్యాలతోని ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. విఘ్నేశ్వర్ మహారాజ్ కి, విఘ్నేశ్వర్ మహారాజ్ కి.
ఎందుకంటే గణపతిని అన్ని పూజలలో మొదటి పూజ అందుకునేవాడు గణపతి కాబట్టి ఆ గణనాయకుని ఆశీర్వాదం ఎల్లవేళలా కాలనీవాసులు కానీ, అదేవిధంగా నర్సాపూర్ పట్టణవాసులు, దేశం మొత్తం అందరు బాగుండాలని, ఎలాంటి ఆటంకాలు లేకుండా, మన ప్రకృతి వైపరీత్యాలు జరగకుండా ఆ గణనాథుని ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
కాలనీలో జరుగుతున్నటువంటి గణపతి పూజోత్సవంలో పాల్గొన్నందుకు మేమందరం సంతోషపడుతున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కాలనీవాసులు సంతోషంగా, అపూర్వంగా అందరినీ ఆదరిస్తూ బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, అలాగే ప్రతి సంవత్సరం మీకు భగవంతుడు తోడుండాలని, ఇలాగే కార్యక్రమాలు ప్రతి సంవత్సరం సగర్వంగా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తున్నాను.